మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో చిన్నవాడు దేవుడే రామా శ్రీశైల వాసుడు రామా.
చిన్నవాడు దేవుడే
అయ్యో దేవుడు మల్లురా రామ ఆంధ్రాల భిన్నము.
దేవుడు
అయ్యో దేవుడు మల్లురా రామ ఆంధ్రాల భిన్నము రామ.
దేవుడు మల్లుడా
ఇతరాలు మొగలు చూడవయ్యా, భార్య భర్తలైనా కానీ అటువంటి గుమ్మి లోపల చూసిన కల్లా ఏం కనబడతలేవు. అటువంటి గుమ్మిడి కళ్ళ చూసిన అటువంటి భార్య భర్తలైనా కానీ కొన్ని కొన్ని రోజుల వరకు వాళ్ళకు తిందామంటే తిండికి లేకపాయి, తాగుదామంటే నీళ్ళకు లేకపాయే. వాళ్ళు వల్ల వల్ల బాలలు, వల్ల వల్ల బాలలు
వల్ల వల్ల బాలలు వాళ్ళ పోతా ఉన్నరా గోడు గోడు నా బాలలు
వాళ్ళ పోతా ఉన్నారా. ఆ గోడు గోడు నా బాలలు బాలల గోల వాటినా.
బాలల గోళ వచ్చిన
ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించక తప్పదాట. ఎవరు తోడుకున్న బొంద లోపల గాలే పడతారాడనే.
ఆ
అటువంటి ఇద్దరాలు మొగలు చూడు గానాటి దినము లోపల అటువంటి పంచ పాండవులు చెప్పినట్టు ఈ మెత్తు తీయకుండా మంచిగుండు నాయన, మాకు తిందామంటే తిండికి లేకపాయే, తాగుదామంటే నీళ్ళు లేకపాయే,
ఆ ఆ ఆ
మేము ఎట్లా ఓల బ్రతుకుతాము?
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా అంటారమ్మా.
ఆ
భగవంతునితోనే భక్తులు, భక్తులతోనే భగవంతుడు అన్నారు.
ఆ
భగవంతుడు లేని భక్తుడు లేడయ్యా, భక్తుడు లేని భగవంతుడు లేడు.
ఆ ఆ ఆ ఏ
ఈనాటి దినం లోపల భగవంతుని యాద చేస్తామని ఇద్దరాలు మొగలు భార్య భర్తలు కానాటి దినము లోపల అగో శివశంభుని గుల్లబేడి ఏరవచ్చిరు ఆ భార్య భర్తలు.
ఆ ఆ రామ
శివశంభుని గుడి బేడి ఏరవచ్చి అటువంటి నాయన్న అటువంటి గుడి ముంగట ఆ కోనేరు లోపల మూడు మునుగులు మునిగిళ్ళు.
ఆ ఆ ఆ
అటువంటి శివలింగం వేడి ఏరవచ్చి అటువంటి శివలింగానికి నీళ్ళతోని నీళ్ళ అభిషేకం చేస్తాం, పాలతోని పాల అభిషేకం చేస్తాం అని ఇద్దరు ఆలోగలు భార్య భర్తలైన గాని శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ఆ ఏ ఆ ఆ ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ఏ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పాలాభిషేకమయ్యా శంకరుడా,
అవమానయత్నం శంకరోడ, పాలాభిషేకమయ శంకరోడ,
ఏ శంకరుడా, నీకు పాలాభిషేకమయ్యా శంకరుడా.
ఆవు పాలు తెచ్చినాము శంకరుడా, నీకు పాలాభిషేకమయ్య శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నీకు మల్లె పువ్వు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
మల్లెపూలు తెచ్చినాము శంకరుడా, నీకు మనసారా పూజలయ్య శంకరుడా.
నీకు మల్లె పువ్వులు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
మల్లెపూలు తెచ్చినాము శంకరుడా, నీకు మనసారా పూజలయ్య శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అటువంటి శివలింగానికి నీళ్ళతోని నీళ్ళాభిషేకం చేసుకొని,
ఆ
పాలతోని పాలాభిషేకం చేసుకొని, ఓ తండ్రి లోకాల శంకర, ఇప్పటికైనా అప్పటికైనా అంటారయ్యా, ఎవరు మహిమలు దొరికిన గాని ఎవలవాడ రాజరాజేశ్వర మహిమలు దొరకవు.
ఆ ఆ ఆ ఆ
నారు ఓషటం నీవయ్యా నీవేనయ్యా, నీరు ఓషటం నీవేనయ్యా.
ఆ
బండ కింద కప్పకు హరం పెట్టే బాలనా కర్తవు అన్నారు.
ఆ
తండ్రి లోకాల శంకర,
ఆ
ఈ యొక్క గుడి లోపల నిన్ను నీలాభిషేకంతో నీ లీలాభిషేకం చేసుకున్నాము.
ఆ ఆ
హరి హరే కష్టాలు పెడుతున్నాము, హరఘోరాలు పెడుతున్నాము.
ఆ
మా యొక్క మురను ఆరగించాలని ఐదెల్లా పట్టుకొని పదేళ్ళ బొబ్బలు పట్టుకొని అటువంటి లోకాల శంకరుని ఎట్లా యాది చేస్తున్నారు ఆ భార్య భర్తలు?
ఆ ఆ ఏ ఆ రమ ఏ
ఎట్లా యాది చేస్తున్నారు? ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర.
అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర.
అయ్యో బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర.
హరే ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర.
అగో చీకటి వెన్నెలలోన నిన్ను పూసిన పూలము బామా చీకటి వెన్నెలలోన మిమ్ము పూసిన పూలము బామా చీకటి వాపి వెలుగులని
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర.
హర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర.
అగో చేతుల శూలము పట్టి శివనాథుని మెడలో
దుట్టి
చేతుల శూలము పట్టి శివనాథుని మెడలో
చుట్టి
భక్తుల బ్రోవెట్టి శరణము నీవని.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర.
అరే ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర.
నా తండ్రి లోక శంకర, నా తల్లి పార్వతీదేవి, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు ఓ తల్లి పార్వతీదేవి. ఆడదాని మరో ఆడదాని గెలగాడ ఒకదాని ఓని మోని గెలుకు అందరూ ఓ తల్లి పార్వతమ్మ. మాయందు దయలేదా మాయందు కర్ణ లేదా అని ఐదల్ల అన్ను పట్టుకోని పదల్ల పప్పలు పట్టుకోని వాళ్ళు రామరామరో అంటూనే ఉన్నారు. రామరామరో అంటూనే ఉన్నారు. అయ్యో రామరామ అంటే ఉన్నారు. నా రామ పూజలు చేసరా, నా శివ శివం ఎంత ఉన్నారు, నా శివుని పూజలు చేసరా. చల్లు హర మహాదేవ అయ్యలకు మహారాజు, హర మహాదేవ అయ్యలకు మహారాజు, చల్లు హర మహాదేవ. వాళ్ళు కూడా ఆకు మీద ఆకే పెట్టారు, ఆకు మీద ఒక పెట్టారు, ఒక మీద సూరి పెట్టారు, సూరి మీద చెట్టు పెట్టారు, మీదికి లేపారు, వాడి కూడా పూజలు కూడా ఉండ వాళ్ళ యొక్క సుఖమైతే ఎడమ కంటి సుఖమైతే ఎరువాయి బాణబట్టారు, కుడి కంటి సుఖమైతే బంగారు సత్యమయి వాళ్ళ యొక్క సుఖమైతే ఎక్కడి దొంగలు దొంగలు పట్టేను.
ఎక్కడ వారో కవలు పట్టేనా?
నా తమ్మన్న శోకం ఏడికి పోతున్నదో దేవుడో,
దేవుడా దేవుడా వై దేవుడా నా దేవుడా
దేవుడా దేవుడా దేవుడా దేవుడా
దేవుడా దేవుడా వై దేవుడా నా దేవుడా
దేవుడా.
అల్లా దేవుడా వై దేవుడా నా దేవుడా
ఎక్కడల్లా ఉన్నది వై దేవుడో
ఎక్కడ వద్దే వై దేవుడా నా దేవుడా
ఎక్కడల్లా ఉన్నది వై దేవుడో
ఎక్కడ వద్దే వై దేవుడా నా దేవుడా.
ఏడు ఎండి కొండ కుప్పలు పెట్టారు, పౌడి కొండల కుప్పలు పెట్టారు, ఎండి కొండల లోపల ఉన్నారు పక్కానరా పార్వతీదేవి, గొప్పనరా గంగాదేవి,
అరవై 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 ఓం ఓంరా దేవుడు చూడు ఓంకారం శబ్దం కూడా ఎంత ముచ్చరా రానేడు మీసాలది చంపన్న శోకమైతే ఎండి కొండ గుమెల్లవందేరా, ఏ ఎండి కొండ గుమెల్లవందేరా. జాయి చంపన్న అమ్మవారు బాయిరాల బాబమ్మ శివలింగం కాడ కూతుండి పూజలు చేస్తుంటారే. ముయ్యని మామిళ్ళు పూతలు పట్టే, కాయని మామిళ్ళు కాతలు పట్టే, మిన్ను కావులు కప్పే, మిరుగుల వర్షం గురిచ పట్టవాటి సుక్కలు జల్లు జల్లుమని రాలుతున్నాయి. ఆగో చంపన్న శోకం ఇక్కడికి దగ్గర నా ఎండి కొండ కైలాసం అయిందో. ఎండికొండ కైలాసం అయింది. ఎండికొండ కైలాసముల శంకరుడు ఆగో పక్కన పార్వతి దేవుని పెట్టుకొని గంగ దేవుని పెట్టుకొని ఓంకార నాదము చెయ్యంగా వీళ్ళ అర్థనాదం చెవురికి ఆ యొక్క శంకరుడు దగ్గరికి వాయే. ఓంకార నాదము చేసే శంకరుడు ఎవరి శోకం కావచ్చా అని జంపన్న శోకం చేతుల పట్టిండో. భూమి మీద నా భక్తులు కోటాన కోట్ల వేల మంది ఉంటారు. అందులో ఒకరి కొడుకులు ఉన్నోళ్ళది ఉన్నదా, కొడుకులు లేని వాళ్ళది ఉన్నదా, బిడ్డలు ఉన్నోళ్ళది ఉన్నదా, బిడ్డలు లేని వాళ్ళది ఉన్నదా? మరి గొడ్డుదే ఉన్నదో గోదదే ఉన్నదో, అచ్చగాడు బుచ్చగాడు వరదేశి పరదేశి ఎవరి శోకం ఉన్నదో ప్రతివర్ణం చేస్తానన్నాడు. ముప్పందం బట్టే బండారి సంచి లోపల చేయి పెట్టే బండారి బండారంటే ఆంధ్ర పుట్టింది కచ్చబల్ల బండారు, ఒక్కన పుట్టింది మాయల బండారు, తిరుపతిలో పుట్టింది శ్రీరైన బండారు, కోరిలో పుట్టింది కోరల బండారు, పాకిస్తాన్ పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి, గోరడు బండారి సంచి లోపల చేయి పెట్టి గోరడు యాపాకు పట్టి మంత్రకాళ్ళ కట్టలు చేత పట్టిండు ఆ శంకరుండు. మంత్రకళ్ళ కట్టబట్టిండు శంకరుడు ప్రతివర్ణం చేత్తనాని. ఆగో ఆ యొక్క శంకరుడు ఓం హ్రీం కరీం ఆదిపరశక్తి అని ఇక దండివాడు రో ఓ జంగమయ్యారు, ఏ దండివాడు రో ఓ జంగమయ్యారు, దేవదేవుడు ఉన్నాడు. ఇక దేవ జంగమయ్యో ఏ గొరడు బండారి పెట్టాను, గొరడు యాపాకు పెట్టాను, మంత్రకళ్ళ కట్టలు దేవుడే వ్రతం ఉన్నాడు. గొరడు బండారి బట్టి మందులు మందులు మందులే
మాయమంతులు మందులు
అల్లల్లల్లల్లల్లల్లల్ల ఏ మందులు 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 చేరు ఉత్తరాన ఊరు ఏదొచ్చిన అందరితో ఎక్కడ ఉత్తర ఏడు పత్తి ఏడు ఒక చదువుకంటే ఏడు కట్ల జిల్లా అడిగారు కన్న పిల్ల కాలు ఏ కన్న పిల్ల కాలు కొరకు పుట్టు అర్థం తీరం మూత దూరం గుట్ట మీద గుండి ఏడు గట్టు మీద కండి ఏడు చెట్టు మీద పాసిగా పుట్ట మీద తెల్ల ఒక్క తుమ్మ ఏరుతున్నారు. ఏయ్ తుమ్మ ఏరుతుంటే ఏడు కొట్ట కొండగా అయ్యేటి గడ్డ ఎర్రనక్క కోన్ పక్క చిక్కన పుంసలు దాని మిటి బొక్క కొడలు దాని బొక్క బొక్క వీధి ఒటగట్టి ఏటి వారి కాలు మందు ఒక్క ఇట్ట వచ్చే వారి తలబాన్ తకబాన్ దిగ్గాల బంద్ చేస్తాడు.
ఎనిమిది ఇట్లా వచ్చే వారి.
బండారు
ఏ
పుట్టు పుట్టు ఎన్ని కూడా ఉన్నాయి. ఆటేడు లోకాలు పుట్టాడు, ఈటేడు లోకాలు పుట్టాడు, నట్టనడుమ పద్నాలుగు లోకాలు ముఖముట్టడ అంజనాలు లోపాల దేవునికి ఎంగన్న పడ్డది రామ రామో, ఏ ఎంగన్న పడ్డది రామ రామ, ఆ దేవదేవో రామ రామ, ఏ ఆ దేవదత్తమయ్యా రామ రామ, ఏమంట ఉన్నదేమి రామ రామ. శంకరుడు గోరడు బండారు తీసి అని చేతిలో కొట్టిండు. ఆగో పుట్టు పుట్టు అంటలకు అతల ఇతర సాతల మొదతల మధ్య లోకం మాలోకం యువలోకం జగలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు పుట్టినాయి. ఆగో ఏడేడు పద్నాలుగు లోకాల శంకరుడికి ఎంగల్ల పడ్డదో అయ్యా. అదృష్టవంతుని ఎలగొట్టేటోడు ఉండడట, దురదృష్టవంతుని పేరు తెచ్చటోడు ఉండడట. కడగల్ల ముఖం కడిగినా శృంగారం, కడగకున్నా శృంగారం. ఆగో కలహీనమైన ముఖానికి పన్నెండు దమ్ముల పీరలో పెట్టి పన్నెండు సార్లు పౌరు వేసిన పాడుపడ్డ ముఖం వల్లే ఉంటారు. మరి అరిచేతుల చూసిండు. మరి ఇక్కడికి దగ్గర మునిగొండ పట్టం లోపల ముని పెట్టిరా ఆ యొక్క జంపన్న జాయుడు జంపన్న జంపన్న భార్య పాయిరాల పాపమ్మ. మరి వాళ్లకు తిందామంటే తిండి లేకుండా అయ్యే కాలమైంది, తాగుదామంటే నీళ్లు లేకుండా కాలమైంది. వారి గర్వం గంగమ్మ గొట్ట పాండవులు ఇచ్చిండ్రు గుమ్మి. ఆ గుమ్మి కింద అడుక్కొని చప్పట్లు కొట్టి తీసుకున్న మంచిగుండు. మెత్తి తీసినాడు వానికి దరిద్రం దాపులైంది. ఆగో ఏమి లేకుంటైతే ఆగో గప్పుడు నన్నాది ఎత్తున్నాడు అన్నాడు ఆ శంకరుడు. నన్నాది ఎత్తండు చంపడు. మరి ఆనాడు భక్తునికి వరమిచ్చిన నేను నీ కొడుకు నేను ఎప్పటికి తోవల్ల తోడై ఉంటా అని అభయహస్తం ఇచ్చిన. మరి జంపన్న ఎత్తం కావద్దు, వానికి ఏదన్నా యొక్క అటువంటి ఏదన్నా ఉపాయం చేసి ఏదన్నా తొవ్వ చూపెట్టచ్చినవన్నీ కావాలి, ఏదన్నా దారి చూపెట్టచ్చినవన్నీ కావాలి, నేను తప్పకుండా భూలోక నగరం పోతున్నా అని ఆగో లోకాల శంకరుడు బయలెల్లి వస్తున్నాడు. నందిని విలిసిండు దేవుడు, నంది మీద కొలువు తీరి ఎండి కొండల్లకెళ్ళి భూలోక నగరం పోతున్నా అని దేవదేవుడున్నాడే రామ రామ. ఆ దేవ దండమో రామ రామ, ఆ దేవ దండమో రామ రామ. నంది మీద దేవుడే రామ రామ, రామ రామ.
ఎక్కడికో అనుకోలే వచ్చారు, ఎక్కడి బట్టాలు బాటలే వచ్చారు, ఏ భూలోకాన నగరం వచ్చారు, ఏ దేవుడు కూడా వస్తా ఉన్నాడు.
ఎక్కడితో వస్తావులేమంటారు, ఎక్కడి వాటలు పడలేమంటారు. దేవుడు కూడా వస్తా ఉన్నాడు.
దేవదేవుడు దేవశంకరుడు భూలోక నగరం వచ్చే కల్లా కల్లా
ఆ
గంగ ఒడ్డల్ల ఉష్కలింగం చేసిండ్రు, పంచాక్షరి మంత్రం పఠించుతున్నారు.
నమో శివనారాయణ హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. పాయిరాల పాపమ్మ జాయుడు జంపన్న పూజలు కట్టంగా దేవుడు గుడికాడి కట్టినాడు రామో,
దేవా గుడికాడి కచ్చినాడు రామ రామ.
ఈ గుడిని కన్నా చూసినాడు రామో.
గుడి కన్నా చూసినాడు రామ రామ.
అయ్యయ్యో నా కొడుకో నా కొడుకా జంపన్న,
అయ్యయ్యో నా కొడుక నా కొడుక సంపన్న,
వారి నీకన్నా ఎక్కువలో కొడుక నాకు ఎవరు,
హర హర మహాదేవ శంభో
నీకన్నా ఎక్కువ కొడుక నాకు ఎవరు,
వారి నాకన్నా ఎక్కువలో కొడుక నీకు ఎవరు,
నాకన్నా ఎక్కువ కొడుక నీకు ఎవరు.
కొడక జంపన్న అని శంకరుడు ఎప్పుడు పిలిచరో ఇతరాలు మొగలు పూజలు బంధు పెట్టిండ్రు.
ఆ ఆ
ఓ తల్లులారో,
ఆ రామ
గనగన గనగన గంటలు కొట్టిండు, బొంబొమ్మల శంకులు పట్టి డమరుకనాదం ఎప్పుడు కొట్టను.
ఆ
ఆగో ఇద్దరాలు మొగలు పూజ బంధు పెట్టి శంకరుడు వేటి కత్తున్నారే ఓ తల్లులారో.
ఆ రామ
జంపన్న బాయిరాల పాప గుడి లోపల ఎప్పుడు పూజలు కడుతున్నారు. గనగన గనగన గంట కొడుతుంటే జంపన్న కళ్ళ చూసిండు.
ఆ
ఏ ఊరు ఉన్నదో, ఏ పల్లె ఉన్నదో, ఏ రాజ్యం ఉన్నదో, ఏ దేశం ఉన్నదో గుడి వేడికొచ్చి గనగన గన గంట కొడుతున్నాడా అని సంగమయ్య వేడికొచ్చి, ఎవరయ్యా మీరు ఎవరున్నారు, ఎవరయ్యా
ఆ
మీరు ఎవరున్నారు?
మీరు ఎవరున్నారు, ఇంటి రాజ్యం మీది కలిగి ఉన్నదో, ఎవరయ్యా
కలిగి ఉన్నదో ఎవరయ్యా మీరు ఎవరున్నారు?
ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఏ రాష్ట్రం మీరు కలిగి ఉన్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు,
ఎవరయ్యా మీరు ఎవరున్నారు, ఎవరయ్యా మీరు ఎవరున్నారు,
ఎవరయ్యా మీరెవరున్నారు?
ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఏ రాష్ట్రం మీరు కలిగి ఉన్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు.
కనుగొంటాని భూములెక్కడ, కనుగొంటాని భూములెక్కడ, అవురా బొమ్మది ఎక్కడున్నాయో,
ఎక్కడున్నాయో?
ఎక్కడున్నాయో
మంగళావులు మరి ఎక్కడున్నాయో మంగళ భూములైనా.
మరి ఎక్కడున్నాయో
భూములైనా అని వన్నాని భూములైనా మంగళావులు మరి ఎక్కడున్నాయో అని వన్నాని భూములైనా.
మాడుగొండ నీ పువ్వులైనా, మాడుగొండ నీ పువ్వులైనా, మంగళావులు మరి ఎక్కడున్నాయో మాడుగొండ నీ పువ్వులైనా.
అయ్యా పెద్దలాల, నీ రాజ్యం ఎక్కడున్నది, నీ దేశం ఎక్కడున్నది?
అయ్యో
తనవన్న భూములు తావురాలు ఎక్కడ, మనవన్న మూడు వందనాములు ఎక్కడా? మా రాజ్యం లోపల దేశం లోపల నాకు ఎండు లేకబా, బంగారం లేకబా, భూములు లేకబా, దాగలు లేకబా, తిందామంటే తిండికి లేకబాయే.
నమో నారాయణ.
గుడి లోపల పూజలు కడుతున్నావు అయ్యా, గనగన గనగన గంట పడుతున్నావు, బొమ్మల శంకులు పడుతున్నావు. నీ రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ పెద్దలాలో?
జాయుడు చంపన్న చూడు, మరి శంకరుడు అన్నది తెలియదు. అయ్యలా వీరెవరు తండ్రి? నేను శివ పూజ చేస్తంటే నా పూజ భంగం చేసినవయ్యా. కష్టం ఉన్నోనికి కష్టమెరకంటారు, సుఖం ఉన్నోనికి సుఖమెరకంటారు, తిరుగుబోతోనికి తిరుగుడే ఎరకంటారు, తాగుబోతోనికి తాగుడే ఎరకంటారు, ఒర్రుబోతోనికి ఒర్రుడే ఎరకనారు. మరి కొడుక జంపన్న, నేనెవరో నీకు తెస్తలేరా?
అయ్యా నాకు తెలుస్తలేదు,
మరి నా కొడుక నన్ను ఏర్పడి ఎత్తలేవా?
ఏం పని చేస్తలేదు తండ్రి.
నేను శివపురి పట్టణం నుంచి వెళ్ళి వచ్చిన, నేను లోకాల శంకరున్నాడు అయ్యా.
తండ్రి
మరి నా కొడుక నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వెందుకు రంది పడుతున్నావు? నా వరాన పుట్టిన వానివి నువ్వు, నువ్వు వ్యర్థం కావద్దు. అగో నీకు చల్లని దీవెన పెడతానని వచ్చిందన్నాడు ఆ శంకరుడు.
తండ్రి మా కష్టం ఏంది, మా బాధ ఏంది?
ఆగో లేని కష్టం వచ్చింది తండ్రి, లేని బాధలు వచ్చినాయి తండ్రి, దిక్కైన నువ్వేనయ్యా, దీవైన నువ్వేనయ్యా. ఓ శంకర, ఇచ్చటోడు ఈశ్వరుడు, కొంటపోయేటోడు యమధర్మరాజు, రాత రాసేది బ్రహ్మదేవుడు అన్నారు. ఆగో శివునాజ్ఞలేంది శివన్న గదిలో అంటాడు. ఆకాశాన పోయే పక్షికి దీవు నువ్వేనయ్యా, బండ కింద ఉన్న కప్పకు అన్నం పెట్టే పాలన కర్తవు తండ్రి, నా గతులు చూసేది నువ్వే తండ్రి అని శంకరునికి పదిళ్ళ పబ్బతి పట్టిండ్రు. ఎవరు? ఆగో జంపన్న పాయిరాల పాపమ్మ. మరి నా కొడుక నువ్వు బాధపడకు, నీ బాధలో నేనుంటా, నువ్వు గుగులు పడకు కొడుక, నీ బుధవంతు నేనుంటా అని లోకాల శంకరుడు ఏమి చేస్తున్నాడో అయ్యా.
దిక్కులేనోనికి దేవుడు దిక్కన్నట్టుగా లోకాల శంకరుడు ఏమి చేసిండు? ఓ కొడకా చంపన్నా నీకు పిరికెడు ఊపిరిత్తన్నా, ఈ ఊపిరి పట్టుకొని పోయి పన్నెండు ఎకరాలల్లా తండ్రి శంకర అని నన్నాది వేసుకుంటా ఈ యొక్క ఊపిరి నువ్వు ఆ యొక్క పన్నెండు ఎకరాలల్లో కలితే నీకు అందమైన మామిడి తోటలు ఉడతాయి, తోటల్ల పన్ను తయారైతే బండ్ల నమ్ముకోని బతుకు అన్నాడు శంకరుడు. భార్య మామిడి చెట్లు పెరుగుతాయి, అగో గిట్ల పెరుగుతాయి చెట్లు, గిట్టనే కాయలు కాస్తాయి, ఆ కాయలు అమ్ముకొని బతుకు అని పిరికడు ఊపిరి తీసి శంకరుడు చేతులు పెట్టి వెనక కుమర్రి మటమటాలు మాయమయ్యండి కొండ కైలాసం వేయండే ఓ తల్లులారో. శంకరుడు ఎండి కొండ కైలాసం వేయిండు. శంకరుడి సంగతి అక్కడున్నది. మరి జాయుడు జంపన్న అమ్మవారు పైరాల పాపమ్మ దిక్కులోనానికి దిక్కయ్యి వచ్చినవా తండ్రి, దీవులేనోళ్లకు దీవయ్యి వచ్చినవా అనుకోని ఆ యొక్క అటువంటి ఊపిరి పట్టుకొని ఇద్దరాలు మొగలు ముదిరాజు సంఘాన్ని వెంబడి పెట్టుకొని ఆగో పన్నెండు ఎకరాల వీడు భూమి ఎప్పుడున్నదో నా భూమేటికి వాళ్ళు వస్తా ఉన్నారు.
అయ్యో రామ
ఏ భూమేటికి వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళు వస్తా ఉన్నారు.
అయ్యో రామ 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 రామ
కోటి వేల ముదిరాజు వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. నా కోటి వేల తెలుగు వాళ్ళు ఇక వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. శంకరుని యాద చేశారు, రాజల్ల పాప అది పెట్టారు. ఇక ఆదేవి దండమన్నారు, తెలుగు భూదేవి దండమన్నారు. నా ఊపిరి చేతులా చేతులు పెట్టేనా, ఏ ఊపిరి చేతులా చేతులు పెట్టేనా, నా పన్నెండు ఎకరాలు ఓ దేవుడు
ఉరి చేతులా చేతుల ఉరి చేతులా చేతుల పన్నెండు ఎకరాల ఓ దేవుడా,
ఇక ఆ భూమి లోపల లోపల
ఆ భూమి లోపల లోపల
ఓరి ఊపిరి చల్లబట్టే చల్లబట్టే,
చల్లబట్టే చల్లబట్టే
ఓరి ఊపిరి చల్లబట్టే చల్లబట్టే
చల్లబట్టే చల్లబట్టే
పన్నెండు ఎకరాలల్లో ఊపిరి తల్లిండ్రు. ఓ తండ్రి లోకాల శంకర నీ దీవెన మాకు కావాలని పదెల్ల పబ్బది పట్టిరి.
ఆ
ఐదెల్ల ఆరతి పట్టుకొని ఎప్పుడైతే ఊపిరి తల్లిరో ఆగో భగవంతుడు ఎండికొండ కైలాసము నుండి కొడుక ఊరుకు ముందు రాదు ముద్దు రాదు ముదిరాజులు ఉంటారు కొడుక.
ఆ ఆ ఆ
ఆగో మున్నూరు కులాల కంటే మీ యొక్క ముదిరాజు కులం ములక ముల్లంత ఎక్కువ ఉంటది, మీరు బాధపడద్దు అని అభయ అర్థం చూపెడితే ఆ పన్నెండు ఎకరాలల్లో భగవంతుడిచ్చిన బూడిద చల్లంగానే ఆనందము కొద్ది మామిడి చెట్లు మొలక మొలచనే మామిడి మొలక మొలచనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి రాజు నాకు సమదీయరా కరణమాక్షి కరణమాక్షి కాపు కొడుక నాది పట్టయ్యో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మొలకమొత్తనే మాడి మొలకమొత్తనే వల దేవాక్షి వల దేవాక్షి రాజు సావధి రాజారి రామాక్షి కరణామాక్షి కావు
ఓరి చెట్టు పెరిగనే మామిడి చెట్టు పెరిగనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు
నరణామాక్షి నరణామాక్షి
చెట్టు పెరిగనే మామిడి చెట్టు పెరిగనే ఓల దేవాక్షి ఓరి కొమ్మలేసనే మామిడి కొమ్మలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
చెట్టు పెరిగినే మామిడి చెట్టు పెరిగినే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు
ఓరి కొమ్మలేసనే మామిడి కొమ్మలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
కొమ్మలేసనే మామిడి కొమ్మలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
ఓరి పూత పూసనే మామిడి పూత పూసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
పూతముసనే మామిడి పూతముసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి గాంధారి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
ఓరి కాయలేసనే మామిడి కాయలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
పిందలేసనే మామిడి పిందలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి గాంధారి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
ఓరి పిందలేసనే మామిడి పిందలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
పిందలేసనే మామిడి పిందలేసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి గాంధారి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
ఓరి పండు వందనే మామిడి పండు వందనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
పండు వండనే మన పండు వండనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి గాంధారి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
ఓరి తోట పెరగనే మామిడి తోట పెరగనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు నాకు సావదీయగా నరనామాక్షి నరనామాక్షి కాపు కొడక నరగట్టయో.
తోటలనే మామిడి తోటలనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజు సావతి గాంధారి నామాక్షి ఓల నామాక్షి నా కొడుకు నగరట్టయో.
భగవంతుని దీవెన కలిగి ఆనందము కొద్ది మామిడి చెట్లు పెరిగి కాయలు కాసి పండ్లు వండుతున్నాయి ఈ ఓలోకులాలో.
ఆ ఆ.